Hello all, welcome back to my channel Sunitha సంగతులకి స్వాగతం. రెండు రోజులు మిస్ అయిపోయింది కదా, వీడియో చేయలేదు. వీకెండ్ వచ్చింది, బతుకమ్మ, దసరా హాలిడేస్ అవన్నీ నడుస్తూ ఉన్నాయన్నమాట. మాకు ఎర్లీగా సెలబ్రేషన్స్ చేసేసారు, ఇంకా దసరా ఉంది అయిపోలేదు. బట్ ఆ బిజీలో ఉండేసరికి వీకెండ్ కొంచెం కొన్ని కమిట్మెంట్ పెట్టుకునేసరికి కొంచెం టైం అడ్జస్ట్ చేయలేకపోయాను, don't mind. But అయినా అందరికీ ఇంకా వీళ్ళు ఎంటర్ అయ్యారు, వాళ్ళు ఎంటర్ అయ్యారు, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు అని చెప్పే బదులు అందరికీ తెలిసిపోయిందే నైనిక ఎలిమినేషన్ ఇవన్నీ, ఇంకా అదే టాపిక్ మళ్ళీ చెప్పడం వేస్ట్ అని చెప్పి నేను కూడా ఊరుకున్నా. సో అది సంగతి అందరు తెలుసు కదా, కొత్త కంటెస్టెంట్స్ వచ్చారు, ఎలా ఉంది ఏంటి, దీని గురించి ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుందాం. ఈరోజు ఎపిసోడ్ అయితే బాగా అనిపించింది నాకు. నేను సండేది కొంచెం బిట్లు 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 బిట్లుగా చూశాను. బట్ అక్కడ ఏమీ అంత అప్పుడే ఎంటర్ కదా, పెద్దగా ఏమీ ఫైర్ అట్లా ఏమి ఉండదు. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి గేమ్ స్టార్ట్. సో అదే అనిపించింది, చెప్పడానికి కూడా పాయింట్స్ ఉంటాయని ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈరోజు ఎపిసోడ్ కూడా అదే స్టార్ట్ అయింది. ఆఫ్టర్ వాళ్ళు లోపలికి వచ్చిన తర్వాత నాగార్జున గారు బాయ్ బాయ్ చెప్పేసిన తర్వాత వీళ్ళకి రూమ్స్ డిక్లేర్ చేయడము, ఫుడ్ ఏమి ఇవ్వాలి, గ్రాసరీస్ ఏమి ఇవ్వాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ అప్పుడే ఇంకా స్టార్ట్ అనమాట. గొడవలకి ఆజ్యం పోసినట్టు ఉంటుంది కదా, ఆజ్యం కాదు ఏమంటారు స్టార్టింగ్ని, ఆజ్యం అంటే ఆల్రెడీ కంటిన్యూ చేసేదాన్ని ఆజ్యం అంటారు. స్టార్టింగ్ ఏదో ఏదో ఒకటిలే. సో మొత్తానికి వీళ్ళకి రూమ్స్ అయితే డిక్లేర్ చేశారు, ఫుడ్ ఏమి ఇవ్వాలి అనేది దాని మీద నబీల్ టీం అందరూ వెళ్ళి ఒక దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్నారు. ఇక్కడ నాకు కొన్ని పాయింట్స్ ఏమనిపించాయి అంటే, మన మనోళ్ళు అనాలనిపిస్తుంది కానీ పాతోళ్ళు పాతోళ్ళు మొహం అసలు లేవని కూడా లేవట్లేదు. అందరూ డల్ అయిపోయారు, ఫేసులు వాడిపోయినాయి, యాక్టివ్ లేవు. కొద్దో గొప్ప ఒక్క ఇద్దరు ముగ్గురు ఎయిట్ మెంబర్స్లో కొంచెం వెళ్ళి బాగోదులే అన్నట్టుగా వెళ్ళి నిఖిల్ కలుస్తున్నాడు. మనోడేమో అక్కడ పాయింట్లు తెలుసుకోవడానికో లేకపోతే వాళ్ళతో మంచిగా ఉండాలనో ఏమో కానీ మణికంఠ వెళ్ళి కలుస్తున్నాడు. మిగతా అందరూ హాయ్ బాయ్ అన్నట్టే. సీత కానీ యష్మి కానీ కొంతమంది ఉన్నారు, లైక్ వాళ్ళైతే అసలు ఇంకా టచ్ మీ నాటే అనమాట, అలా ఉన్నారు అసలు, దగ్గర కూడా వెళ్ళట్లేదు ఎవరి దగ్గరికి. సో చూద్దాం, ఈ వైరల్లీ ఉంటుంది కదా ఇది, బట్ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇదివరకు కూడా ఏమైందంటే వీళ్ళు ఇప్పుడు కొట్టుకున్నా వెంటనే వెళ్ళి కలిసిపోయి మాట్లాడేసుకొని ఫ్రెండ్లీగా కూర్చునేసరికి ఆ ఫైర్ రాదు. సో ఇప్పుడు ఆ నచ్చలేదు అనే ఫేజ్ ఆపోజిట్ ఆపోజిట్ ఉంటే కొంచెం ఇంట్రెస్టింగ్ పెరుగుతుంది. సో అదే జరిగింది అనిపించింది. అండ్ యా వీళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు రూమ్లో, వీళ్ళకి ఇలాగా వీళ్ళు ఇలాగా ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, ఇది ఇది అది అని చెప్పి అదే నడుస్తుంది. బెడ్లు ఇచ్చారు, ఫుడ్ ఇచ్చారు, ఫుడ్లో మళ్ళీ ఎంత ఇవ్వాలి లిమిటేషన్గా ఇచ్చుకున్నారు. సో అదైతే కంప్లీట్ చేశారు మన వాళ్ళు. పొద్దున్నే నైట్ కూడా డిస్కషన్స్ పెట్టుకున్నారు, ఎవరు ఎవరు ఎలా ఆడతారు. ఇప్పుడు గౌతమ్ ఒక ఫిజికల్గా ఇలా ఆడతాడు, ఆర్గ్యూ చేస్తాడని, ఆ నైని పావని ఓకే ఓకే అని, రోహిణి కూడా గట్టిగా పాయింట్స్ పెడుతుందని, ఇలా రకరకాలుగా ఎవరి స్ట్రెంగ్త్ ఏంటి అన్నది పాత వాళ్ళందరూ టీం అయ్యి ఓజీ టీం ఇప్పుడు ఓజీ ఓజీ మంచి ఇదిలో ఉంది ఇప్పుడు అసలే. సో ఆ టీం పెట్టారనమాట పేరులకి. మొత్తానికి కాంతారా ఇవన్నీ పోయినాయి, అవి తీసేశారు. మార్నింగ్ ఇక్కడ లైవ్లో చాలా జరిగిందంట. బట్ మార్నింగ్ అసలు సాంగే రాక ముందే కొత్త వాళ్ళు లేచిపోయారు. లేచిపోవడం కాదు, నిద్ర లేచారు, రెడీలు అయిపోయారు. రోహిణి కానీ నైనిక నైనిక కాదు నయని నయని కానీ, అందుకేనేమో తీసేశారు ఇలా కన్ఫ్యూజన్ వస్తుందని. నయని పావని కానీ, అండ్ వీళ్ళతో పాటు మన హైలైట్ మెంబరు మణికంఠ కూడా ఫుల్గా రెడీ అయిపోయి కూర్చున్నాడు అనమాట ఈరోజు. మిగిలిన వాళ్ళందరూ అప్పుడప్పుడు లేస్తూ సెట్ అవుతున్నారు, వీళ్ళు రెడీలు అయిపోయి కూడా ఉన్నారు. సో వీళ్ళ మీద ఏదో జోకులు వేసుకున్న విష్ణుప్రియకి దానికి చిన్న కన్వర్జేషన్ అయింది అక్కడ. మణికంఠ గురించి వీళ్ళు మణికంఠ గురించి చెప్పడానికి కొత్త వాళ్ళు చాలా బాగా ట్రై చేస్తున్నారు. ఈ మట్టి బుర్రలకే వీళ్ళకే అర్థం కావట్లేదేమో అనిపించింది నాకైతే. సో vishnupriya అదే బచ్చగాళ్ళని రోహిణి అన్న జోక్కి నేను సరిగ్గా తీసుకోలేదు ఈ టైప్లో అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట మనోడికి. అండ్ మార్నింగ్ పాట స్టార్ట్ అయింది. గంగవ్వ అయితే బాబ్బా అసలు నేను కూడా ఫ్రాంక్లీ నేను కూడా ఒక ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు ఆమె వస్తుంది అప్పుడే చాలా ఇబ్బంది పడింది, ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని అనుకున్నాం. కానీ ఎక్సలెంట్ అనమాట, ఫుల్ జోష్లో వీళ్ళకన్నా చాలా బెటర్గా ఉంది. పంచులు అయితే మామూలుగా వేయట్లేదు పంచులు. నువ్వెందుకు ఏడుస్తున్నావు వెళ్ళిపోతావా అని మణికంఠనైతే ఆడుకుంది. ఏడుస్తుంటే నా ఎమోషన్ ఆపుకొని మరి ఇంకెందుకు బయటికి వెళ్ళి ఏడు ఉంటుంది. లేదు ఈ ఈ వారం వెళ్ళను నేను అని అంటే అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతావా అని అడుగుతుంది. హైలైట్ ఉన్నాయన్నమాట. గంగవ్వ మంచి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చింది, ఇప్పుడు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చింది అనిపించింది. అంటే ఆ ఈజినెస్ వచ్చింది ఇప్పుడు కొంచెం ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా ఇప్పుడు ఆ సీజన్ జరిగి కూడా. సో ఆమె అందరినీ చూసి ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంది అలా ఇంకా ఓల్డ్ అవ్వకుండా ఫుల్ అప్డేటెడ్గా వచ్చినట్టు అనిపించింది. గంగవ్వ సూపర్ ఉంది ఇది. అండ్ అవినాష్తో కూడా కామెడీ బాగానే జనరేట్ అవుతుంది, కొంచెం నవ్వుతున్నాం ఇప్పుడు. అంటే ఆ ఫైర్ ఉన్నట్టుంది, ఆ సెటారికల్ జోక్స్ ఉంటాయి కొన్ని, అనాలి అన్నట్టు ఉండకూడదు, అది మళ్ళీ ఎంత లిమిట్లో ఉండాలి అనేది చిన్నవి ఉంటాయి. ఆ వాటిలో మెయిన్గా రోహిణి కానీ హరితేజ, అవినాష్ కొంచెం అండ్ టేస్టీ తేజ వీళ్ళ టైప్ ఆఫ్ థింగ్ అదే అనమాట. సెటైర్ వేసినట్టే ఉంటుంది, ఎయిర్ అనమాట. కరెక్ట్గా తీసుకుంటే అందులో సెటైర్ ఉంటుంది. అలాంటి కామెడీ అది బాగుంది, ఇంట్రెస్టింగ్గా కొంచెం వీళ్ళని కూడా ఏమంటారు పోక్ చేస్తున్నట్టు లైట్గా చేస్తున్నట్టుగా ఉంటేనే కదా వీళ్ళు కూడా ఫైర్ వస్తుంది. సో అదైతే నడుస్తుంది. ఈలోపు అయితే మన ఎవరు మన మణికంఠ తడిమేస్తున్నాడు అనమాట. రోహిణి రోహిణి అప్పటికే వేస్తూనే ఉంటుంది, ఏవో నలిపేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని చెప్పి చాలా నడుస్తున్నాయి. ఈ కొంచెం ఇదైన తర్వాత తర్వాత వస్తాయి ఇంకా పాయింట్లు బాగా. అవినాష్కి డిష్ వాషింగ్ డ్యూటీ పెట్టారు.
గంగవ్వకి కాఫీ ఇవ్వలేదన్నమాట. కాఫీ మిల్క్ వీళ్ళకి లిమిటెడ్ ఉన్నాయి కదా, లిమిటెడ్ దాచారు. సో గంగవ్వ అడుగుతుంది, అక్కడ కూడా మంచి ఫన్ జనరేట్ అయింది. అంటే న్యాచురల్గా ఉంది, ఆమె మాట్లాడే వాటిలో మంచి ఫన్ వస్తుంది అనమాట. సో తను చెప్తుందనమాట, ఏంటి నేను పెద్దదాన్ని కదా నాకు ఇవ్వలేదంటే, నేను పెద్ద మనిషినే అంటుంది రోహిణి. అంటే మరి ఎంతమందికి అన్నావు ఏంటని అడుగుతుంది అనమాట. అంటే ఇన్ the sense aged అనే దానికి అలా అన్నట్టుగా బాగుంది, మంచి న్యాచురల్ ఆర్గానిక్ కామెడీ వచ్చినట్టు అనిపించింది. ఇక్కడ ఈ మన క్లాన్ మెంబర్స్, మన పాత మెంబర్స్ వీళ్ళందరికీ తెలిసి తెలియకుండా ఇంకా గ్రడ్జ్ ఉంది మణికంఠ మీద. మణికంఠ మీద ఇలా మాట్లాడుకొని వాళ్ళు ఇంకా హైలైట్ చేస్తున్నారు. వాళ్ళకి ఎందుకు మణికంఠ మంచోళ్ళ కనిపిస్తున్నారు, వాళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారు మణికంఠ గురించి, వాళ్ళు పాజిటివ్గా అనుకుంటున్నారని వీళ్ళు మళ్ళీ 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 ఆ పాయింటే తీసుకొస్తున్నారు. ఇదే జరుగుతుంది. మరి ఏం చేస్తారో ఏంటో, వీళ్ళే దగ్గరుండి ఆయన అలా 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 లేపి హైప్ చేసి కప్పించి పంపించేలా ఉన్నారనమాట. సో ఇది జరుగుతుంది. ఇంకా నామినేషన్ స్టార్ట్ మండే, మళ్ళీ మొదలు, మళ్ళీ టూ డేస్ నామినేషన్స్. ఇది ఒక్క రోజులో కంప్లీట్ చేస్తే బాగుండేది. రెండు రోజులు ఆ ఫైరు, లేకపోతే అదేమో మనకి ఇప్పుడు లైవ్లో అన్నీ తెలిసిపోయి ఎవరయ్యారో ఏంటో అన్ని పేర్లు వచ్చేసి టూ డేస్ లాగంటే ఇంకా ఎక్స్టెండెడ్ అయిపోయినట్టు ఉంటుంది, ఓల్డ్ మ్యాటర్లో అనిపిస్తుంది. ఆల్రెడీ నిన్నే అయిపోయింది, మనకు వచ్చేది ఈరోజు, మళ్ళీ రేపు కూడా కంటిన్యూషన్ ఉంది. ఇది అదో పెద్ద తలనొప్పి ఒక్కోసారి. అండ్ వాళ్ళెవరిని కొత్త పాత కొత్త వాళ్ళు పాత వాళ్ళని నామినేట్ చేయాలి, వీళ్ళకైతే వీళ్ళు చేయడానికి లేదని ప్రస్తుతానికైతే చెప్పారనమాట. మరి గంగవ్వ కూడా అండ్ మెహబూబ్ అయ్యారన్నారు, ఎలా రీజన్స్ ఎలా అయ్యారన్నది తర్వాత తెలుస్తుంది. నబీలు అన్నీ చేయడానికి వీల్లేదు కామన్గా. ఫస్ట్ అయితే హరితేజ వచ్చింది. హరితేజ వచ్చి యష్మిన్ని నామినేట్ చేసింది. సేమ్ ఒక చిన్న గ్రూప్ ఫామ్ చేసినట్టు అనిపిస్తుంది, కొంచెం గ్రూపిజంగా. ఇక్కడ ఎవరిని మాట్లాడినా అంటే వీళ్ళ నామినేషన్ ఇప్పుడు హరితేజ అయింది, మెహబూబ్ అయింది, ఎవరు మన గౌతమ్ది అయ్యింది, రోహిణి రోహిణిది కాదు టేస్టీ తేజది అయ్యింది. వీళ్ళందరి పాయింట్లో కూడా బేస్ పాయింట్ మణికంఠ. సో ఏమన్నా ఫుటేజ్ వస్తుంది, ఏమన్నా టాపిక్లో మనోడు లేకుండా టాపిక్కే నడవట్లేదు. మొన్న మణికంఠతో ఇలా అన్నప్పుడు నువ్వు ఇలా బిహేవ్ చేసావు, మొన్న మణికంఠతో ఇలా అయింది, ఇలా ఉన్నప్పుడు నువ్వు ఇలా చేసావు, అన్నీ ఇవే పాయింట్స్. ఎడదిప్పి అడదిప్పి అడదిప్పినా కింద Manikanta base point, starting point Manikanta ఉంటాడు. అది అది సూపర్ అసలు. ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉందంటే positive or negative whatever, ఒక ట్రెండ్లో ఉండాలి అంటే నేమ్ నానుతూ ఉండాలి, అది ఎలాగైనా అవ్వనియండి. సో ఆ హైప్ని అయితే క్రియేట్ చేసుకున్నాడు, ఆ ట్రెండ్లో మాత్రం మణికంఠ ఉంటూనే ఉన్నాడు. సో ఫస్ట్ అయితే ఇక్కడ హైయెస్ట్ నామినేషన్స్ ఈరోజు ఫుల్గా మణికంఠకి, సారీ యష్మికి, ఎవరు మన సీతకి బాగా వచ్చాయి. అండ్ తను తిన్ని నామినేట్ చేసింది. నెక్స్ట్ ఏమో సారీ అరే నా యష్మి కూడా పెద్దగా ఏమీ డిఫెండ్ చేసుకున్నట్టు అనిపించలేదు. కొన్ని అంటే పాయింట్స్ గట్టిగా మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ కూడా కొంచెం తడబడినట్టు అవుతుంది అనమాట. సో అదే జరిగినట్టు అనిపించింది నాకైతే. మధ్య మధ్యలో ఈ లో ఎక్స్ప్రెషన్లు ఇచ్చుకుంటున్నారు కానీ అవేమీ అంత వర్కౌట్ అయినట్టు అనిపించలేదు నాకు. నెక్స్ట్ హరితేజ, ఇప్పుడు కొత్త పేర్లు కొంచెం మనకి అలవాటు అవడానికి టైం పడుతుంది. హరితేజ పృథ్వీ నామినేట్ చేసింది ఆ టాస్క్లో, స్పెల్లింగ్ టాస్క్లో, అది దాంట్లో కెప్టెన్సీ టాస్క్లో మీరు మీరు కూడా ఇండివిజువల్గా ఆలోచించాల్సిందని. ఇక్కడ నిఖిల్ని అంటే నిఖిల్ తప్పు చేశాడు అనేది బయట మనకి ట్రెండ్ అయ్యి అందరికీ తెలిసింది, కానీ అక్కడ వాళ్ళకి హౌస్ వాళ్ళకి తెలియదు, ఏం అర్థం కాలే. ఆయన నిఖిల్ ఎందుకు మిస్టేక్ ఉన్న వేలోనే ఆలోచిస్తున్నాడు అనమాట. అండ్ కొంచెమే ఫుటేజ్ చూసాము మీరు మొత్తం చూడలేదు అనేది లాగా ఒకటి మాట్లాడితే దాన్ని కూడా హరితేజ పెద్దగా డిఫెండ్ చేసుకోలేదు అనిపించింది. ఓకే ఓకేగా తర్వాత అయిపోయిన తర్వాత, నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఆ పాయింటే కరెక్ట్ కాదు, గంట చూడండి అంటే ఇక్కడ చెప్పాల్సింది మాకు చూపించేది గంటే, మేము అందరం డిసైడ్ చేస్తాము అనేలాగా చెప్పాల్సి ఉండేది, బాగుండేది. బట్ చెప్పలేకపోయింది అనిపించింది నాకు. నెక్స్ట్ మన అంతేనా? ఇక్కడ కొన్ని పాయింట్స్ క్లారిఫికేషన్కి అడిగితే బాగుంటుంది అనేది వీళ్ళు గ్యాప్లో మాట్లాడుకుంటున్నారు. అంటే క్లారి క్లారిఫై చేసుకుందామని ప్రేరణ అనుకుంటుంది. బట్ యష్మి కానీ వీళ్ళు ఏం చెప్తుందంటే వద్దు, ఈ పాయింట్స్ పెట్టుకొని మనం నెక్స్ట్ వీక్ పాయింట్స్లో నెక్స్ట్ వీక్ నామినేషన్లో వాడచ్చు అనేలాగా చెప్తున్నారనమాట. నెక్స్ట్ మన ఎవరు, మన అశ్వత్థామ టూ పాయింట్ ఫోర్. నాకు అస్సలు గౌతమ్ అనేసి అస్సలు రావట్లేదు పేరు. ఎవరికైనా చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు కూడా అశ్వత్థామ అశ్వత్థామనే వస్తుంది. సో అశ్వత్థామ కూడా ఫస్ట్ నామినేషను యష్మికి వేసాడు. యష్మి వెళ్ళదు ఈ వీక్ అయితే నాకు తెలిసి, బట్ రెడీ టు అన్నట్టుగా ఉందన్నమాట. సో యష్మిని అక్కడ కూడా మణికంఠ టాపిక్కే, అక్కడ కూడా ఎక్కడ చూసినా మణికంఠ టాపిక్ వస్తూనే ఉంటుంది. ఆ బేస్ పాయింట్ మళ్ళీ సేమ్ ఇదే డిస్కషను, ఏమంటారు కుక్కపిల్ల టాస్క్ గురించి మాట్లాడుతూ దాని గురించి చెప్పాడనమాట. నెక్స్ట్ మా వేసింది అశ్వత్థామ గౌతమ్ గౌతమ్ ఇంకొక ఇంకొకరికి వేసింది విష్ణుప్రియకి అనమాట. సో గేము కాన్సన్ట్రేట్ చేయట్లేదు, వేరే వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఉంది అనే పాయింట్ మీద చెప్పాడు. నెక్స్ట్ నైని నైని పావని వచ్చి విష్ణుప్రియని నామినేట్ చేసింది ఫస్ట్. విష్ణుప్రియని ఏంటంటే ఎప్పుడో అవుతాను, నాకు నచ్చినప్పుడు అవుతాను టాస్క్ అనేది. విష్ణుప్రియది నైని పావని పాయింట్స్లో మాత్రం నాకైతే రెండు ఈక్వల్గా అనిపించినాయి. అంటే తన ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అవును నాకు గేమ్ అర్థం చేసుకుని టైం పడుతుంది కొంచెం ఈ టైప్లో లాగా కొన్ని చెప్పినాయి, కొన్ని విష్ణుప్రియ కరెక్టే అనిపించింది. At the same time Nayani Pavani చెప్పినవి కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది నాకైతే. వీళ్ళ డిస్కషన్ మాత్రం గుడ్ పాయింట్స్ ఇద్దరివి కూడా బాగా డిఫెండ్ చేసుకుంది అనిపించింది విష్ణుప్రియ కూడా ఈ విషయంలో అయితే. అండ్ నెక్స్ట్ నయని పావని సీతని నామినేట్ చేసింది. క్లారిటీ లేదు, మీరు ఎవరిని ఎవరిని పంపించడం కానీ గేమ్స్లో ఆడటము అది క్లారిటీగా మిస్ అయింది. అండ్ ఏడుస్తున్నారు బాగా, క్రై బేబీ లాగా అనిపించింది. అది చాలా పెద్ద, అంటే మనకి తెలుసు పెద్ద ట్యాగే అన అనేసింది కదా డైరెక్ట్గా. సో ఇంకొంచెం ఫీల్ అవుద్దేమో, గట్టిగా ఆర్గ్యూ చేసుకుంటుందేమో సీత అనుకున్నాను, కానీ బెబ్బే ఏం చేయలే, అయిపోయింది. వీళ్ళ మధ్యలో గ్యాప్లో కూడా డిస్కషన్స్ పాయింట్స్ మాట్లాడుకుంటున్నారనమాట. ప్రతి నామినేషన్స్కి మధ్యలో కొంచెం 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 గ్యాప్ ఉంటూనే ఉంది బాగానే. నెక్స్ట్ మెహబూబు మెహ మెహబూబ్ ఫస్ట్ ఎవరు సీతకి నామినేట్ చేశాడు. సీతకు కూడా అదే, ఇంకా ఏమో నాకు ఏం చెప్పాలన్నా ప్రతి పాయింట్కి వాళ్ళకి అర్థమైంది. మణికంఠ నామినేట్ చేయకుండా మణికంఠ రిలేటెడ్గా ఎవరు మాట్లాడారో వాళ్ళకి, ఎందుకంటే మణికంఠ బయట ఎలా ఉంది ఏంటి అన్నది అందరూ చూశారు కాబట్టి దాని రిలేటెడ్గా మాట్లాడితే బాగుంటుంది అని ఎలా మాట్లాడినట్టు అనిపించింది. సో అక్కడ పాయింట్ చెప్పారు. నెక్స్ట్ మెహబూబ్ ఇంకొకరికి వేసింది యష్మికి. యష్మిది ఫుడ్ విషయంలోని అండ్ ఫ్రెండ్లీగా రాలేదు కలవడానికి, అది వెల్కమింగ్గా లేదని. వెల్కమింగ్ అస్సలు లేదు, అందులో డౌటే లేదు. ఎందుకంటే వీళ్ళకి ఎవరికి నచ్చలేదు. ఈ ఇంతమంది ఒకేసారి వచ్చేసరికి కొంచెం డామినేటివ్గా ఉండేసరికి కూడా వీళ్ళకి ఎవరికి ఎక్కట్లేదు అనమాట, కొంచెం ఆలోచిస్తున్నారు. అండ్ ఫుడ్ షేరింగ్ ఇవి టాపిక్ వచ్చింది, ఇది ఎలాగో జరుగుతుంది దీని మీద డిస్కషన్. బట్ దీని గురించే నబీల్ కూడా చిన్న క్లారిటీ ఇచ్చారనమాట, మేము ముందే ఫిక్స్ అయ్యాం మీకు కొంచెం ఫుడ్ ఇవ్వాలంటే పాలు అవి ఇవ్వాలని. సో దీని ఇప్పుడైతే నేను చెప్పట్లేదు, ముందే కన్ఫర్మ్ అయింది అని చెప్పాడనమాట. నెక్స్ట్ మన Tasty Teja nominations. Tasty Teja nomination first రాగానే మీరు డ్యాన్స్ వేయట్లేదు నాకు అందరినీ నామినేషన్ అంటే ఏందబ్బే సిల్లీ రీజన్ చెప్తున్నాడు అనుకున్నా, కానీ తర్వాత వెంటనే అది పాయింట్ కాదులే తర్వాత నామినేషన్స్ ఉన్నాయని చెప్పి ఫస్ట్ మణికంఠ నామినేట్ చేశాడు.
సింపతి గేమ్ ఓపెన్గా బయట మనం ఏమనుకున్నామో ఎగ్జాక్ట్గా నువ్వు సింపతి గేమే ఆడుతున్నావా లేకపోతే నీ టాక్టిక్సా నీ గేమ్ ప్లానా ఏంటా లేకపోతే రియల్గా ఫీల్ అవుతున్నావు అన్నది ఓపెన్గా చెప్పేశాడు ఆయన. లేదు అది ఆట జరిగిపోతుంది బట్ నేను ఇప్పుడు మార్చుకున్నాను ఈ టైప్లో కవరింగ్ ఇచ్చాడు కానీ మనకంట. సో అందరికీ ఆయన గేమ్ ప్లాన్ అయితే అర్థమైపోయింది, అందులో డౌటే లేదు. మణికంఠ నామినేట్ చేశాడు. నెక్స్ట్ ఏమో సీతను నామినేట్ చేశాడు. నువ్వు ముందు ఒకటి ఫిక్స్ అయ్యావు, నువ్వు నామినేట్ అవు I mean గేమ్లోంచి అవుట్ అయిపోతావు, మళ్ళీ మణికంఠ అన్నావు, ఈ స్టాండర్డ్గా ఒక డెసిషన్ తీసుకోలేదు అనే పాయింట్ మీద సీతను కూడా నామినేట్ చేశాడు. సీతకు కానీ యష్మికి కానీ అసలు వీళ్ళు వీళ్ళని డిఫెండ్ చేసుకోవడానికి కూడా వీళ్ళకి పాయింట్స్ లేనట్టు చాలా కామ్ అయిపోయారు, డల్ అయిపోయారు. అసలు ఏంటో మరి వీళ్ళు కొంచెం వీళ్ళకి ఏదైనా ఒక ఫైర్, వీళ్ళకి వచ్చే ఫైర్ వచ్చేలాంటిది ఏదైనా ఒక టాస్క్ కొంచెం వీళ్ళకి బూస్టప్ వస్తే తప్పితే వీళ్ళు వీళ్ళు డల్ అయిపోయి వాళ్ళు హైప్ చేసేలా ఉన్నారు. అండ్ ఈరోజు ఎపిసోడ్ కూడా చాలాసేపు వచ్చినట్టు అనిపించింది నాకు. ఇంకా ఈ మిగిలిన నామినేషన్స్ అన్నీ మళ్ళీ రేపటికి ఉంచారు. గంగవ్వ నామినేషన్ కానీ మన రోహిణి నామినేషన్ కానీ. రోహిణి కూడా ఫుల్ స్పోర్టివ్గా ఉంది, పంచులు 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 వేస్తుందన్నమాట, జబర్దస్త్ పంచులన్నీ వాడుతుంది, బాగుంది. ఇలా ఇలా కొంచెం ఆ సక్రటిజంగా ఉండి ఆడితే మాత్రం బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా మెయిన్ పాయింట్స్ అయితే ఇవే. కొంచెం దాన్ని లాగ్ చేసి డైలాగ్ టు డైలాగ్ కన్నా ఇలా కొంచెం క్లారిటీగా మాట్లాడుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. సో అదైతే ఇది కొంచెం ఈ రేపు టాస్క్లు ఏమైనా పెట్టినప్పుడు ఇలానే ఈ వైరల్ అంటే ఈ టీం ఈ టీమే కలిపేయకుండా మళ్ళీ ఇందులో వాళ్ళని ఇందులో కొంచెం ఇందులో వాళ్ళని ఇందులో కొంచెం అలా కాకుండా ఈ రెండు కొన్ని రోజుల వరకు మాత్రం ఇది ఇలాగే మెయింటైన్ చేస్తే కనుక కొంచెం హిట్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఈ సీజన్ అయితే. అదర్వైజ్ లేదు మళ్ళీ ఇందులో సగం ఇందులో సగం కలిపితే మళ్ళీ కలగబులగమై మొత్తం పోతుంది అనమాట. ఇదైతే నా ఒపీనియన్. అండ్ ఈ వీక్ అయితే ఆల్రెడీ నామినేషన్స్ అందరికీ తెలుసు, ఇంకా రేపు చెప్పుకుందాం అఫీషియల్గా. కానీ ఎవరో పెట్టా బేడా సర్దేయడానికి సీత రెడీగా ఉందని ఈ టాక్. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching my video. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా మంచి మంచి ఫైట్లు జరిగితే ఇంకా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుందాం. Thank you. See you, bye tomorrow. See you tomorrow. Bye. Bye.